అదేవిధంగా ఈ సభా వేదిక మీద ఆసీనులైనటువంటి మా అన్నదమ్ములకి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకి, యువతకి, మహిళమ్మ తల్లులకి అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం రేపు పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత యాదవులకి సముచిత స్థానం కల్పించినటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు ఉంటే ఒక్క స్థానం కూడా యాదవ సంఘం కానీ యాదవులు కానీ పోటీ చేసేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఇరవై ఐదు పార్లమెంట్లో విశాఖపట్నం కమ్మ, రాజమండ్రి కమ్మ, ఏలూరు కమ్మ, విజయవాడ కమ్మ, గుంటూరు కమ్మ, నరసరావుపేట కమ్మ, ఏడు పార్లమెంట్లు కమ్మవారు పోటీ చేసేవారు. అనంతపూరు, హిందూపూరు, కర్నూలు, కడప, నంద్యాల, రాజంపేట, నెల్లూరు, ఒంగోలు ఈ ఎనిమిది సీట్లు రెడ్లు పోటీ చేసేవారు. మేము ఒక ఏడు, రెడ్లు ఒక ఎనిమిది, పదిహేను సీట్లు అయిపోయాయి. ఇంకా ఒక ఐదు సీట్లు కాపులు, మిగిలినటువంటి ఐదు సీట్లు ఎస్సీలు, ఎస్టీలు రిజర్వ్డ్ అయ్యి ఉండే వాళ్ళు పోటీ చేసేవారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి స్తోమత ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీ కృష్ణదేవరాయలను కాదని చెప్పి నరసరావుపేట జగన్మోహన్ రెడ్డి గారు అనిల్ యాదవ్ నిలబెట్టడం జరిగింది. ఆయన కృష్ణదేవరాయలు పార్టీ మారి వెళ్ళి సీటు ఇవ్వను అన్నాడని చెప్పి తెలుగుదేశం పార్టీలో మరి తెలుగుదేశం పార్టీ సీటు కొనుక్కుని పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా ఏలూరు కానుమూరు నాగేశ్వరరావు అబ్బాయిని ఏలూరు పార్లమెంటుకి పోటీ పెడితే ఇక్కడ ఎవరు అభ్యర్థి దొరక్క కడప నుంచి పుట్ట మధుసూదన్ యాదవ్ గారి తనయుడిని తీసుకొచ్చి ఇక్కడ పోటీ పెడతాం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు యాదవులకి రెండు పార్లమెంటు సీట్లు ఇచ్చారు కాబట్టి తప్పని పరిస్థితుల్లో చంద్రబాబు ఒక సీటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, అన్ని రంగాల్లోనూ కూడా తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి కులాల్లో యాదవ కులం ఒకటి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాదవులకి సముచిత స్థానం కల్పించినటువంటి చరిత్ర ఉంది. ఈరోజు నాకు ఇటు పక్కన గొర్రెల శ్రీనివాస్ గారు ఉన్నాడు, ఇటు పక్కన ఖాళీ ఉన్నారు. వీళ్ళిద్దరూ నాకన్నా పదేళ్ళు చిన్నాళ్ళు అనుకుంటా, నీకన్నా ఖాళీ ఇంకా చిన్నాడు అనుకుంటా.
ఇక్కడ నేను బాగా దగ్గర నుంచి చూసినటువంటి కమ్యూనిటీలో యాదవ కమ్యూనిటీ ఒకటి. వాళ్ళు వ్యవసాయం చేసుకోవటం, పాల పరిశ్రమని చూసుకోవటం, ఇంట్లో ఆడవారు మగవాళ్ళు కష్టపడటం, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవటం, పక్కన వాళ్ళకి వివాదం ఏమీ పెట్టుకోకపోవటం, ఎటువంటి గొడవలు లేకపోవటం, వాళ్ళు ఆర్థికంగా పైకి రావటానికి, వాళ్ళ పిల్లల్ని చదివించుకొని ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకురావటానికి ఎక్కడ ఉన్నారో కూడా బయటికి కనపడినటువంటి కమ్యూనిటీ యాదవ కులం. చాలా గుట్టుగా ఉంటారు, చాలా పద్ధతిగా ఉంటారు. ఎక్కడ బయటకు వచ్చి సొల్లు కబుర్లు, లేకపోతే ప్రగల్భాలు, లేకపోతే వైట్ ప్యాంటు వైట్ షర్ట్ వేసుకుని మాకు మళ్ళీ మీటింగులు చెప్పేటువంటి కమ్యూనిటీ కాదు ఇది. చాలా వాళ్ళ కుటుంబాలని వాళ్ళు పోషించుకుంటూ ఎవరి సహాయ సహకారాలు పొందకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ వాళ్ళ పిల్లల్ని పైకి తీసుకురావాలన్నటువంటి తపన పడేటువంటి కులాల్లో యాదవ కులం ఒక గౌరవప్రదంగా జీవించేటువంటి కులం. దీంట్లో ఈ నా నియోజకవర్గంలో అరవై ఆరు గ్రామాలు ఉంటే ఒక నలభై గ్రామాలు యాదవులే డామినేషను, పెద్ద కులం అదే. ఇక్కడ ముప్పై ఆరు వార్డులు ఉంటే ఒక పన్నెండు పదమూడు వార్డుల్లో ఎక్కడ చూసినా వాళ్ళే కనపడతారు. అయినా కూడా ఎవరినన్నా మా గంగాధరరావునో లేకపోతే ఎవరన్నా పెద్దవాళ్ళని మీరు రండి మా పార్టీలో రండి అంటే మాకు ఎందుకండి మేము ఉంటాం కానీ ముందుకు రామని చెప్పి వెనక వెనకాల వెనకాల ఉంటారు. అంటే దానికి కూడా ఇష్టం పడరు. ఒక పార్టీ వైపు, ఒక వర్గం వైపు, ఒకవైపు ఉంటాకు కూడా ఇష్టపడదు, ఇష్టపడినటువంటి కమ్యూనిటీ. అందుకని యాదవ కులంలో ఎవరో ఒకళ్ళు లీడర్లు కావాలని చెప్పి నాకన్నా చిన్నపిల్లలు మా గొర్రెల శ్రీను, మా కాళీని పట్టుకొని ఎట్టగొట్ట వాళ్ళ ముందు పెట్టుకొని నడిపేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మా డొక్కు రాంబాబు గారు ఉన్నాడు, ఏడి ఆయన మాకు చిన్నప్పటి నుంచి స్కూల్లో నాకన్నా కొద్దిగా సీనియరు అయినప్పటికీ డొక్కు రాంబాబు రాంబాబు గారు కౌన్సిలర్గా పోటీ చేయమంటే ఆఖరి నిమిషంలో ఆయన ఆగిపోయాడు. అప్పుడు దాకా ఓకే అని చెప్పాడు, తర్వాత ఆగిపోయాడు. ఇక రేపు నామినేషన్ అనగా ఆగిపోయాడు. ఇక ఏం చేయాలో చాలా గొర్రెల శ్రీనుని పోటీ పెట్టాం, చిన్నపిల్లడు. తర్వాత నేను వెళ్ళి అడిగితే ఎందుకంటే మాకు ఈ రాజకీయాలు, అందరితో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, మోటార్ ఫీల్డ్లో మాతో పాటు ఉన్నటువంటి వ్యక్తి, నాకు చిన్నప్పటి నుంచి మా మా స్కూల్లో చదువుకున్నటువంటి వ్యక్తి, ఎవరు కూడా ముందుకు వచ్చి ఒక వర్గానికో ఒక పార్టీకో కొమ్ము కాసేటువంటి పరిస్థితి ఉండదు. అటువంటి క్రమశిక్షణతో ఉన్నటువంటి కమ్యూనిటీ యాదవ్ కమ్యూనిటీ. మీరు గమనించండి, ఎక్కడన్నా గొడవలు పడతారు ఎవరితోన్నా, పక్కింటి వాళ్ళతో కానీ ఎదురింటి వాళ్ళతో కానీ వేరే కులంతో కానీ, అసలు ఎక్కడ ఎలా ఉంటున్నారో కూడా తెలవకుండా గుట్టుగా జీవించేటువంటి కమ్యూనిటీ ఇది. కాబట్టి ఈ కమ్యూనిటీ ఇంత ఓట్ బ్యాంక్ ఉన్నా కూడా ఈ ఓట్ బ్యాంకుకి బలాన్ని చూసుకుని నాయకులుగా తయారయ్యి ముందుకు రాకపోవటానికి మీరు వెనక్కి వెనక్కి వెళ్ళటమే కారణం. ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీ బలానికి ఎవరన్నా పది మంది కనుక ముందుకు వచ్చినట్లయితే ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండటానికి అవకాశం ఉండేది. మా దగ్గర మేము తయారు చేసుకున్నటువంటి రామకృష్ణ గుడివాడ రూరల్ మండలం ఎంపీటీసీగా పోటీ చేశాడు, తర్వాత జెడ్పీటీసీ. రామకృష్ణ అక్కడ గొడవ జరుగుతుంది వెళ్ళి చూడంటే ఊరినే చూసి వచ్చేస్తాడు ఏం మాట్లాడకుండా. ఏంటంటే ఏదో గొడవ జరుగుతుందని మనకెందుకని అంటాడు. అలాగే మా కందుల నాగరాజు గారి భార్య దుర్గా భవానీ గారు, ఆవిడ చాలా మంచి మాటకారి, అందరితో కలుపుగోలుగా మాట్లాడుతుంది. అందరూ ఆవిడ్ని అక్క వదిన అని చెప్పి నేను ఎన్నికల్లో తిరుగుతా అంటే చూస్తా. అదేవిధంగా గబగబా చొరవకి వెళ్ళిపోయి ఎవరో ఎవరైనా ఆడపిల్లలు కనపడితే అత్తో పిన్నో పెద్దమ్మ అని చెప్పి చేయి పట్టుకుని ఓటేయమని చెప్పి అడగటం. అంటే ఈవిడేమో ఒక రాజకీయ నాయకురాలుగా రావటానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి ఈవిడ. మా కందుల నాగరాజుని మహిళ అయితే ఒప్పించి నాగరాజు నీ భార్యని పెట్టమని చెప్పి అడిగితే ఆవిడని తీసుకొచ్చి నాగరాజు కాబట్టి పెట్టాడు. ఇంకో యాదవ్ అయితే కనుక ఆ మాకెందుకు లేండి వద్దులేండి అనేవారు. కాబట్టి ఆవిడికి పది మందికి హెల్ప్ చేసేటువంటి, పది మందికి తో కలుపుగోలుగా వెళ్ళేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఇటువంటి వారిని కనుక రాజకీయాల్లో కనుక మనం కనుక ప్రోత్సహించినట్లయితే, మీ అందరూ సపోర్టుగా ఉన్నట్లయితే తప్పకుండా ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లోకి రావటం, తద్వారా మన కమ్యూనిటీలో ఒక వ్యక్తి కనుక పైకి వస్తే తప్పకుండా ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి పది మంది పిల్లలకో లేకపోతే పెద్దలకో ఏదో రకంగా మంచి సహాయ సహకారాలు ఉంటే ఒక ఉన్నతమైన పొజిషన్కి రావటానికి మరి మీరు దోహదపడిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఈరోజు యాదవ యువత ఉంది. నేను చాలా చోట్ల వాళ్ళని పలకరిస్తా, ఏమన్నా ఏం చేస్తున్నావు అంటే చదువుకుంటున్నా అని చెప్తాడు. మళ్ళీ చెప్పి ఇందా నిన్న ఇందాక నిన్న నందివాడలో ఒక కుర్రాడు తగిలాడు.
వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఏమన్నా ఏం చేస్తున్నావు అన్న అంటే ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ రాశాను అన్న అన్నాడు. అయిపోయిందా అన్న అంటే అన్న అయిపోయింది అన్నాడు. మరి నెక్స్ట్ ఏంటి అన్న? అన్న నాకు ఉద్యోగం కావాలన్నా అన్నాడు. ఎగ్జామ్స్ రాసి ఇరవై రోజులలో అప్పుడే ఉద్యోగం కావాలంట. అంటే ఉద్యోగంలోకి తన చదువు అయిపోయింది కాబట్టి ఎమ్మటే చేయాల్సిందేంటి, ఏదో ఒక ఉద్యోగం చూసుకుని సెటిల్ అయిపోవాలి. అటువంటి క్రమశిక్షణ ఉంటుంది. అదే నా పోటాడైతే ఈ సంవత్సరం చదువు అయిపోతే నెక్స్ట్ సంవత్సరం ఉద్యోగం చేద్దాం, ఈ సంవత్సరం ఎంజాయ్ చేద్దాం, ఇంతకాలం కష్టపడి చదువుకుని ఇంత కష్టపడ్డాం కాబట్టి ఒక సంవత్సరం అన్న గ్యాప్ తీసుకుందాం అని చెప్పి నేను నా పోటీ వాళ్ళు ఆలోచిస్తారు. అటువంటి ఉన్నత భావాలు, బాధ్యత, కుటుంబము, కుటుంబ విలువలు, ఒక భర్త ఆ కుటుంబం కోసం, భార్య కోసం, పిల్లల కోసం మరి అతని జీవితాన్ని పూర్తిగా అంకితం చేసేటువంటి వ్యక్తులు యాదవులు. అదేవిధంగా మహిళమ్మ తల్లులను చూస్తాను, వాళ్ళ ఇంట్లో పాడి పరిశ్రమ చూస్తారు, వ్యవసాయ పనులు చూస్తారు, పిల్లల్ని చూస్తారు. ఎటువంటి డాబులకి పోకుండా ఆ కుటుంబంలో ఉన్నటువంటి భర్త పిల్లల కోసం జీవితాన్ని అంకితం చే అంకితం చేసేటువంటి మహిళలు యాదవ మహిళలు. వీళ్ళని నేను చాలా చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టే, ఇక్కడే పెరిగా. నాకు వీళ్ళతో ఫ్రెండ్స్ సంబంధాలు ఉన్నాయి కాబట్టి మా మేకలాడు అని ఉండేవాడు నాగభూషణం వెన్ననపూడి. ఆ చిన్నప్పుడు స్కూల్ చదువుకున్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని. మొత్తం ఇల్లంతా ఒక పదిహేను ఇరవై గేదెలు ఉండేవి. ఇద్దరు సిస్టర్స్ ఉండేవారు, తనకన్నా ఒక అక్క ఒక చెల్లి. అప్పుడు నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు నేను ఇంటికి వెళ్ళేటప్పటికి ముగ్గురు కూడా వాళ్ళు పని చేస్తూ ఉండేవారు వెన్ననపూడిలో. ఆ పాడి ఆవులకి మేత, గేదెలకి మేత వేయటమో, వాళ్ళ సిస్టర్ ఏమో పాలు చేస్తూ ఉండేది, తనేమో ఇంటర్మీడియట్ చదువుకుంటూ ఉండేది. నేను అప్పటి నుంచి కూడా బాగా దగ్గరగా చూసేటువంటి వ్యక్తిని కాబట్టి మీరు రాజకీయాల్లోకి మీ పిల్లల్ని అవకాశం ఉన్న చోట ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. మీకోసం పనిచేసేటువంటి రాజకీయ పార్టీలని మీరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన నాగార్జున యాదవ్ గారు మంత్రి పదవి కావమని చెబుతున్నాడు. మాకంత అవకాశం లేదు ఈ పార్టీలో. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. జోగి రమేష్ కోసం నన్ను పేరు నాని పీకేశాడు రెండున్నర ఏళ్ళలో. నాగార్జున యాదవ్కి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఊహించినట్టు ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన్ని మంత్రిని చేసి మమ్మల్ని పక్కన కూర్చోబెట్టినా కూడా ఆశ్చర్యం ఉండదు. ఎందుకంటే మంచి మాటగారి, ఉన్నటువంటి సబ్జెక్ట్ని బాగా ప్రమోట్ చేయగలడు. టీవీ ఇంటర్వ్యూలకో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అవసరమైనప్పుడు ఆయనకున్నటువంటి వాక్చాతుర్యంతో, ఆయనకున్నటువంటి నాలెడ్జ్తో, ఆయనకున్నటువంటి సబ్జెక్టుతో అవతలాన్ని మాట్లాడినే ఉన్నటువంటి వ్యక్తి నాగార్జున యాదవ్. కాబట్టి ఇటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ గుర్తిస్తాడు. కాబట్టి నా పోటీ ఇది పేరునాని నేను మాకు మంత్రి పదవి ఇచ్చిన పోయినా, ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన పోయినా మేము ఇక జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వాసంతో ఆయన వెనకాల ఉంటాం. కాబట్టి తప్పకుండా మాకన్నా ఈ బీసీ వర్గాలని ఆదరించడంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటాడు. కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ ఓసీ అయింది. చంద్రబాబు నాయుడు గారు గద్దె రామ్మోహన్ భార్యను పెట్టాడు పోయినసారి రెండు వేల పద్నాలుగులో ఓసీ లేడీ జనరల్ అయితే. జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా ఒక రెండు మూడు పేర్లు తీసుకెళ్ళాం. ఈ పక్కన ఒక కాపు సోదరిమణి, మా పామర్ కాన్స్టిట్యున్సీలో ఒక కమ్మ సోదరిమణి కావాలని చెప్పి ట్రై చేశారు. అయితే బీసీకి ఇవ్వాలని చెప్పి గౌడ సామాజిక వర్గానికి ఇచ్చారు ఇక్కడ. ఆ రకంగా ఏ రకమైనటువంటి అవకాశాలు వచ్చినా కూడా బీసీ సామాజిక వర్గాలకి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. మీరు మమ్మల్ని నమ్మండి. ఈ గుడివాడ మున్సిపాలిటీలో ఎప్పుడో కటారి సత్యం గారు మున్సిపల్ చైర్మన్ చేశాడు టూ టైమ్స్. ఆ తర్వాత ఇంతవరకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై మూడు తర్వాత ఎవరో మున్సిపల్ చైర్మన్ కూడా ఇక్కడ చేయలేదు. తప్పకుండా బీసీ అయితే గుడివాడ మున్సిపాలిటీ యాదవుల్ని మున్సిపల్ చైర్మన్ చేస్తామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ మాటిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఎప్పటి నుంచో యాదవులకి కళ్యాణ మండపం కావాలని చెప్పి అడగడం జరుగుతుంది. ఇక్కడ గుడివాడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి రెండు ఎకరాల స్థలాన్ని యాదవ్ కమ్యూనిటీకి కేటాయించమని చెప్పి మున్సిపాలిటీలో తీర్మానం చేయించాం. దాన్ని రాబోయే రోజుల్లో క్యాబినెట్కి తీసుకెళ్ళి ఇక్కడ యాదవ్ సామాజిక వర్గానికి రెండు ఎకరాల్లో మరి కళ్యాణ మండపం కొట్టుకోవటానికి సంఘానికి ఈ స్థలాన్ని కూడా కేటాయించేటువంటి బాధ్యత నాదని చెప్పి తెలియజేస్తూ, ఈ గుడివాడ కాన్స్టిట్యున్సీలో ఏ కులానికి లేనటువంటి అద్భుతమైనటువంటి కళ్యాణ మండపాన్ని నిర్మించడానికి నా సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తానని చెప్పి మా గుడివాడ కాళీ కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, లేకపోతే డొక్కు రాంబాబు గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అనేక పెద్దల ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి కని విని ఎరగనటువంటి కళ్యాణ మండపం ఈ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి మీ వివాహాలకి లేకపోతే మీ కా మీరు ఏ కార్యక్రమం పెట్టుకున్నా కూడా ఆ సంఘం తరపున అతి తక్కువ ఖర్చులు తీసుకుని ఆ కళ్యాణ మండపాన్ని యాదవ్ సంఘానికి ఏర్పాటు చేస్తానని చెప్పి మీ అందరికీ మాట ఇస్తూ, రేపు రాబోయే ఎన్నికల్లో రేపు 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 రాబోయే రోజుల్లో రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ గుడివాడ నియోజకవర్గంలో యాదవులకి రాజకీయ ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పటికే మూడు మండలాలు ఉంటే రెండు జెడ్పీటీసీలు యాదవులకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్గా మరి గొర్రెల శ్రీనివాస్ గారిని, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ ప్రెసిడెంట్గా మెరుగుమాల కాళీ గారిని, అదేవిధంగా టీటీడీ మన కృష్ణా గుడివాడ వెంకటేశ్వర స్వామి గుడి చైర్మన్గా డొక్కు రాంబాబు గారిని, అనేక పదవుల్లో యాదవుల్ని సముచిత స్థానం కల్పించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది మీరు గుర్తించి రేపు రాబోయే ఎన్నికల్లో పదమూడో తారీఖున మీ అమూల్యమైనటువంటి ఓటుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద ముద్రించాలని చెప్పి మీతో పాటు మీ మిత్రులకి, మీ బంధువులకి, మీ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ విషయాన్ని తీసుకొ తెలిపి మీరు మాకు ఓటేయాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు ఈరోజు యాదవ్లో పోటీ చేసేది ఎవరి మీద తెలుసా? మైలవరంలో తిరుపతిరావు యాదవ్ అని చెప్పి తనకి ఒక జడ్పీటీసీకి సీట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ పోటీ చేసేది మావాడే, కమ్మాడు. అదేవిధంగా కందుకూరు, అక్కడ పోటీ చేసేది కూడా మావాడే. నరసరావుపేట పార్లమెంటు, అక్కడ పోటీ చేసేది కూడా మావాడే. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు మీద ఏడు మంది ఎంపీలుగా కానీ ఎమ్మెల్యేలు కానీ పోటీ చేస్తుంటే చంద్రబాబు నాయుడు వాళ్ళని ఓడిస్తాకి ఆరుగురిని కమ్మ వాళ్ళనే పెట్టాడు. కాబట్టి ఇవన్నీ కూడా గ్రహించాలని చెప్పి, గుర్తించాలని చెప్పి ఈ సమావేశానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చి మాకు సంఘీభావం తెలిపినటువంటి ప్రతి యాదవ సోదరుడికి, సోదరీమణికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.